ఉత్తర తెలంగాణలోనే మొట్టమొదటి మహిళా ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ కీర్తన పుల్లెల గారిచే కియో హాస్పిటల్ కరీంనగర్లో గత 5 సంవత్సరాలుగా అత్యుత్తమ చికిత్సలు. ప్రస్తుత సమాజంలో బంధాలకు బంధుత్వాలకు చోట్లేదు. ఆప్తులొద్దు, ఆస్తులే ముఖ్యమన్నట్లు కొందరు ప్రవర్తిస్తున్నారు. ఆస్తి కోసం తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్కా చెల్లెళ్ళు అనే బంధాలను మర్చిపోతున్నారు. తాజాగా ఇక్కడ అదే జరిగింది. ఆస్తి గొడవల కారణం వరుసకు పెద్దమ్మయ్యే ఓ వృద్ధురాల్ని అతి కిరాతకంగా చంపేశాడు. పొలం పనులకెళ్ళొస్తుండగా మాట వేసి హత్య చేశారు. విచక్షణ రహితంగా నడి రోడ్డుపై తల మొండెం వేరు చేశాడు. అంతటితో తన కోపం చల్లారలేదు. ఈసారి కాళ్ళు చేతులు ముక్కలుగా నరికి చచ్చిపోయిందని నిర్ధారించుకుని చంపిన వేట కొడవలితో పోలీసుల ముందుకు వెళ్లాడు నిందితుడు. క్రైమ్ సీన్ ను తలపించే ఈ దారుణ ఘటన రాజన్న సిరిసిల్ల జిల్లాలో చోటు చేసుకుంది.
పెద్దమ్మ గుడి కాడ సార్, పెద్దమ్మ గుడి కాడ. చచ్చిపోయినా తలకాయ తీసేసిన చేతులు తలకాయ. చచ్చిపోయినా తలకాయ తీసేసిన చేతులు తలకాయ.
రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండల కేంద్రానికి చెందిన బొల్లు మల్లవ్వ అనే మహిళ రోజులానే పొలం పనులకు వెళ్లింది. సాయంత్రం కావడంతో పనులు ముగించుకుని ఇంటికి బయలుదేరింది. అయితే మార్గమధ్యంలో నడి రోడ్డుపై వచ్చిన నిందితుడు అకస్మాత్తుగా ఆమెపై కత్తితో దాడికి పాల్పడ్డాడు. అందరూ చూస్తుండగానే అత్యంత కిరాతకంగా నరికి చంపాడు. ఈ ఘటనతో ఒక్కసారిగా స్థానికంగా భయాందోళన నెలకొంది. అయితే ఏ దారుణానికి ఒడిగట్టిన నిందితుడు నేరుగా పోలీస్ స్టేషన్కెళ్లి లొంగిపోవడం గమనార్హం. ఆమెను నేనే చంపాను అంటూ కత్తి కింద పడేసి పోలీసుల ఎదుట నేరాన్ని అంగీకరించాడు. స్టేషన్లో సిఐకు ధైర్యంగా సమాధానం చెప్పాడు నిందితుడు మనోజ్. తనే చంపానని, శవం రోడ్డు పక్కనే ఉందంటూ భయం బెరుకు లేకుండా సమాధానం చెప్పడంతో పోలీసులు కంగుతిన్నారు.
చచ్చిపోయినా తలకాయ తీసేసిన చేతులు తలకాయ.
ఇక ఇదిలా ఉంటే పోలీసుల ప్రాథమిక విచారణలో నిందితుడికి నేర చరిత్ర ఉన్నట్లుగా తేలింది. గతంలో వినాయక చవితి పర్వదినం రోజున కూడా ఇదే నిందితుడు మరో వ్యక్తిని కూడా హత్య చేసినట్లుగా తెలిసింది. ప్రస్తుతం మహిళ హత్యకు గల కారణాలపై పోలీసులు ఆరా తీస్తున్నారు. పాత కక్షలా లేక మరేదైనా కారణమా అనే కోణంలో దర్యాప్తు కొనసాగిస్తున్నారు. మృతురాలి కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు పూర్తి వివరాలు సేకరిస్తున్నారు. ఈ ఘటనతో చందుర్తి మండలంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.